నమస్తే అందరికీ. ఇవాళ కూడా మస్తు మస్తు స్మార్ట్ వార్తలు పట్టుకొచ్చినోళ్ళ. అన్నట్టు ఇవాళ మృగశిర కదా, చేపల కూర వండుక తింటే పెయికి చాలా మంచిదంటారు. గట్లనే దమ్ము దగ్గు బీమారున్నోళ్లకు నాంపల్లి ఎగ్జిబిషన్ మైదానంలో శాప ప్రసాదం ఇస్తున్నారట. 11 గొట్టంగా చాలు చేస్తారట. ఎంతమంది వచ్చినా అందరికీ సరిపోను మందు ఉంటుంది మాతానా అని నిన్ననే చెప్పిరు చాప ప్రసాదం ఇచ్చే బత్తిన బ్రదర్స్. కాబట్టి పోయేటోళ్ళు ఆగమాగం కాకుండా నిమ్మలంగా ప్రసాదం తీసుకోర్రి. సిటీలా క్యాబులు ఉంటాయి కానీ ఊర్లో పోతే సొంతంగా బండ్లు ఉండాలి. బండ్లు లేకుంటే ఆటోలే దిక్కైతాయి. అద్దుమ్మ రాత్రి గిడిదాకా పోదాం పాయే అంటే ఎవ్వరు దింపరు. ఇంకొందరు నిద్రొస్తుంది పొద్దుందాకా ఆటో నడిపి నెరివడ్డా అంటారు. అబ్బా అట్లా నాకు పుణ్యం ఉంటుంది, అర్జెంటుగా పోవాలే అని బతిలాడితే ఎట్లనో అట్లా ఆటో తీస్తారు ఊర్ల పంటి. కానీ విమానాలను గట్ల తీయాలంటే నడవదు. మహారాష్ట్ర డిప్యూటీ సీఎం ఏక్నాథ్ సార్కు విమానంతో గసుంటి గడిబిడే అయింది.
మహారాష్ట్ర డిప్యూటీ సీఎం ఏక్నాథ్ షిందే సార్కు విమానం పైలట్ మామూలు జలకీయలే కదా. నిన్న సారు సంతముక్తాయ్ అనే పండుగ సంబరాలకు ప్రైవేట్ జెట్టేసుకొని జలగావు పోయిండు. ఇక ఆయన 3:30కు పోయేడుండేనట, 2 గంటలు ఆలస్యంగా జలగావు పోయిండు. ఇక ఆడికించి సంబరాలకు హాజరుపడి మళ్ళీ ఎయిర్పోర్టుకు రాత్రి 9:30కు వాపసు వచ్చిండు. కానీ పైలట్ ఏమన్నా డ్యూటీ టైం అయిపోయింది, నేను డ్యూటీ దిగిపోయినా, విమానం తీసుడు ఇప్పుడు కుదరదని సాఫ్ సీదా చెప్పేసిండు. అరే ఏం మాట్లాడుతున్నావా, ఆడు ఉన్నది డిప్యూటీ సీఎం, డ్యూటీ దిగిపోయినా విమానం నడపనంటే ఎట్లనా అని చెప్పి ఆఫీసర్లు, మంత్రులు పైలట్లు 40 నిమిషాల దాకా బతిలాడారు. పైలట్లు టైం టు టైం డ్యూటీ చేస్తారు సారు, డ్యూటీ దిగినాక మళ్ళీ కూడా అంటే అంత ఈజీ ఉండదు, మస్తు టెస్టులు ఉంటాయి, ఇక అవన్నీ చేసినాకనే మళ్ళీ విమానం నడపనిస్తారు, అవన్నీ కావాలంటే మస్తు టైం పడుతుంది. అరే ఎవరితోటి ఏం మాట్లాడుతున్నావా చెప్పు, మీ కంపెనీ ఓనర్ తోటి మాట్లాడమంటావా, ఏవియేషన్ మినిస్టర్ తోటి చెప్పేయాలనా అని మంత్రులు ఆఫీసర్లు ఇక చాలా సేపు బతిలాడుకుంటా దన్లాడిరు. ఇక వాళ్ళు అంతగానం బతిలాడే వరకు సార్ నేను మళ్ళీ డ్యూటీ ఎక్కి విమానం ఎగురాలంటే కూడా అన్ని తీర్ల పర్మిషన్ తీసుకోవాలంటే ఏహే రాజు దాల్చుకున్నాక దెబ్బల కరువు అన్నట్టు అప్పటికప్పుడు పైలట్కు పర్మిషన్ ఇప్పించిర్రు, విమానం ఎగిరేతందుకు క్లియరెన్స్ తెప్పించిర్రు. ఇక పైలట్ చీదరవాడుకుంటేనే విమానం తీస్తుంటే కిడ్నీ ఆపరేషన్ కోసమని ముంబై పోదామని వచ్చి ఫ్లైట్ మిస్ అయిన ఇద్దరు ఆల్మోలకు సార్కు కానొచ్చిర్రు. ఇక వాళ్ళు షిందే సార్కు పరిస్థితి చెప్పుకున్నారు. పనివాడ నేను ఒక్కనే విమానంలో పోబడితే దారి మిమ్మల్ని కూడా ముంబై తీసుకపోతా అని సార్ వాళ్ళను ప్రైవేట్ విమానంలో ఎక్కించుకొని ముంబై తీసుకుపోయిండు. ఇక ఆడికే ఇడిచిపెట్లే. ఇక విమానం ముంబైలో ల్యాండ్ అయ్యే వరకు అంబులెన్స్ను కూడా రెడీలో పెట్టించిండు. తిప్పలు పడి ఇక మొత్తానికైతే సార్ ముంబై చేరిపోయిండు. ఇక వస్తా వస్తా కిడ్నీ పేషెంట్కు ఆసరైంత మంచి పని కూడా చేసే వరకు సారు డిప్యూటీ సీఎం అయినా కూడా ఏడు నుంచి వచ్చిండో మరవలేదు అనుకుంటా సార్ అభిమానులు మస్తుగా మురవబట్టిర్రు. ఇక.
గుడిసెలల్లా బతికేటోళ్ళ ఇండ్లల్లా బాత్రూమ్లు కూడా గా గుడిసెలకు తగ్గట్టే ఉంటాయి. ఉండేటందుకు చక్కగా ఇల్లే లేనోళ్ళు లక్షలు ఖర్చు పెట్టి లగ్జరీ బాత్రూమ్లు కట్టించుకుంటారా చెప్పురి? కానీ గా బీహార్లో ఒకరింట్లో గట్లనే కట్టించిర్రు. ఉండేదేమో గుడిసెలనే కానీ వాళ్ళ ఇంట్లో ఉన్న బాత్రూమ్ చూస్తైతే కోటీశ్వరుల ఇండ్లలో ఉండే బాత్రూమ్ లెక్కనే ఉంది. చూడురి కావాలంటే.
ఇల్లు అంటే ఇల్లు అసంటి గుడిసె అన్నట్టు. ఈసంటి గుడిసె ఇంటికి బాత్రూమ్ ఎట్లుంటది? దాని తగ్గట్టే ఉంటది. కానీ ఎట్లా ఉందో చూడు రూపారి. హైఫై విల్లాలు, కోట్ల రూపాయల విలువ గల అపార్ట్మెంట్ ప్లాట్లలో ఉన్నట్టు ఉందిలే ఈ బాత్రూము. వెస్టర్న్ టాయిలెట్, దాంతోపాటు హ్యాండ్ వాష్, అబ్బో అన్నీ ఉన్నాయి. ఇంకా ఈ బాత్రూమ్ లోపలికి పోయే కాడ చూడు, కాళ్ళు తుడుచుకునే ఆ రెడ్ కార్పెట్ ఎట్లుందో. అసలు ఈ బాత్రూమ్కు ఇంతకుముందు చూపెట్టిన గుడిసెకు ఏమన్నా సంబంధం ఉందా? ఇది వేరేటోళ్ళది కావచ్చు అనుకునేరు, కానీ ఇది ఆ గుడిసెలదే. అంటే మొన్నటిదాకా కాదు గాని ఈ గుడిసెలో ఉండే దశరథ్ మాంజీని కలుస్తందుకు వచ్చిన రాహుల్ గాంధీ సారు వచ్చిపోయిన కాడికెళ్ళి ఈ బాత్రూమ్ వీళ్ళ సొంతమైందన్నట్టు. అసలు కథ ఏంటంటే బీహార్ రాష్ట్రం గయా జిల్లాల మౌంటైన్ మ్యాన్ అని పేరు పడ్డ ఈ దశరథ్ మాంజీ ఇంటికి పోయి పలకరించి పోదామని ఫిక్స్ అయ్యిండు రాహుల్ గాంధీ సారు. ఊళ్ళే మొత్తం గుడిసెలు పెంకుటిన్లే, ఎవ్వరికి బాత్రూమ్లు కూడా చక్కగా ఉండయి. మరి రాహుల్ గాంధీ సార్ అసలు పెద్ద లీడర్ వస్తే బాత్రూమ్ సౌలత్ కూడా లేకపోతే ఎట్లా? పోనీ ఊళ్ళో ఎవరి బాత్రూమ్ నన్న అప్పటి మందం అర్జెంట్ ఉంటే అడ్జస్ట్ చేద్దామా అంటే ఏ బాత్రూమ్ చక్కగా లేకపాయే. అందుకే రాహుల్ సార్ వచ్చే ముందు రోజే ఈ టెంపరీ బాత్రూమ్ తయారు చేసిర్రు. ఇక సార్ వచ్చిపోగానే పెట్టిన బాత్రూమ్ ఊడబిక్కపోదామని చూసిరట గాని ఏ గట్టెట్ట తీసుకుపోతారు బై అని ఊరోళ్ళంతా అడ్డం పడేటాలకు ఉండనిచ్చిర్రట. మొత్తానికి మౌంటైన్ మ్యాన్ను రాహుల్ సారు కలుసుకున్న వార్త కంటే సారు కోసం కట్టించిన ఈ బాత్రూమ్ వార్తనే హైలైట్ అవుతుంది మొన్నటి సంధి.
ఈ తాగుడు పాడుగాను, తాగినాక మనుషులు మనుషులు లెక్కనే ఉండరుల్లా అంటే ఎట్లుంటారు మరి అని మళ్ళా నన్ను అడగకూర్రి, నేను చెప్పా మీకు తెలుసు. కానీ తాగకముందు పిల్లి లెక్క ఉండేటోడు తాగినాక పులి లెక్క మారతాడు. మంచిగున్నప్పుడు పోలీసు వాళ్ళకు మర్యాద ఇచ్చేటోళ్ళు మందేసినాక మర్యాద మర్చిపోతారు. గట్లనే బగ్గా మందు కొట్టినాక పోలీసోళ్ళ మీదికి ఎట్లా మరవడ్డాడో చూడు గీ లోకల్ లీడరు.
మామూలుగా పోలీసు వాళ్ళని చూస్తేనే భయపడతారు జనాలు. వాళ్ళు ఇంకా మందు తాగినప్పుడు పోలీసు వాళ్ళ తెరువుకు అసలే పోరు. కానీ అందరు వేరే, లీడర్లు వేరే కదా. ఆ పతారనే చూపెడదామనుకున్నట్టుండి ఈ లోకల్ లీడర్ ఒక ఆయన.
ఏంది? ఏమో మరి మీకేముంది?
ఏం పిచ్చి పిచ్చిగుందా, ఏమనిపిస్తుందని మహిళా ఎస్ఐ మేడం అనగానే నాకేంలే నీకు గానీ ఉందేమో అని లేడీ ఎస్ఐ అని ఆలోచించకుండా లటక్కున నాలుకే జారిండు. ఇక అట్లనగానే మేడంకు సుర్రుం అనిపించి సరుపు జరిసింది. మనోడేమన్నా తక్కువనా, యాక్షన్కు రియాక్షన్ ఏంటనే ఇచ్చిండు. కథ మీద చేసేటాలకు మస్తు గరమైంది. పోలీసు వాళ్ళ మీద చెయ్యి చేసుకునే పెద్ద తప్పు అని ఇంకా లేడీ పోలీసు వాళ్ళ మీద చెయ్యి చేసుకుంటూ మీదికెళ్ళి మందు దాగి మరి ఇక వాని వట్కరాన్ని కారు ఎక్కిరని లాఠీ పట్టుకొని పోలీసు వాళ్ళని కూడా గెదిమింది.
మేడ మీద చెయ్యి చేసుకున్న ఆయన లోకల్ కాంగ్రెస్ లీడర్ అట, పేరు రామారావు అట. చుట్టూతా ఉన్నోళ్ళంతా ఎంటొచ్చిన కార్యకర్తలట. వద్దు మేడం వద్దు ప్లీజ్ అని కొందరు బతిలాడుతుంటే మేము తీసుకొస్తాం మేము కూడా వస్తాం అని ఇంకొందరు మర్రబడుతున్నారు. తప్పు చేస్తున్నారు మీరు అని కానిస్టేబుల్ వార్నింగ్ ఇస్తుండు. డ్యూటీలో ఉన్న పోలీసు వాళ్ళ మీద చేసుకుంటే తప్పే, కానీ మొదలు మేడమే కొట్టింది కదా, పోలీసు వాళ్ళు అట్లా కొట్టొచ్చునా అని లాజిక్లు లా పాయింట్లు మాట్లాడుతున్నారు కొందరు. కానీ నాన్న వద్దమ్మా ప్లీజ్ వద్దు, ఇంటికి వెళ్ళిపోండి, అసలే మీరు ఇవాళ ఎక్కువ మందు తాగేశారు అని సంటి పిల్లగాలను బతిలాడినట్టు బతిలాడి బుదగరిచ్చి చెప్తే ఇంటరా అన్నట్టు. ఇది ఖమ్మం జిల్లా కల్లూరు కాడ మొన్న రాత్రికి హోటల్ కాడ జరిగిన పంచాది. హోటల్ సిబ్బందితోని పంచాది పెట్టుకున్నారట ఈ లోకల్ కాంగ్రెస్ లీడర్లు. పంచాది పెద్దగా అవుతుందని పోలీసులను పిలిపిస్తే కల్లూరు ఎస్ఐ హరిత మేడం వచ్చి సర్ది చెప్పి నచ్చ చెప్పి పంపిద్దామని ట్రై చేస్తే మందబలం మందుబలం ఎక్కువై గిట్ల మర్రబడ్డాడు మేడం మీదకి. ఇక ఆడికి అందరినీ పట్టుకపోయి స్టేషన్లకు పోయినాక లీడర్ సాబ్కు ఎసుంటి మర్యాద చేసిరో గానీ డ్యూటీ మీద ఉన్న పోలీసుల మీద దాడి చేసిన కేసు, హోటళ్ల దౌర్జన్యం కేసు అని ఇట్లా 2-3 సెక్షన్ల కింద కేసులు పెట్టి కోర్టుకు పట్టుకపోయారట. కానీ మందేస్తే ఎట్లా మారిపోతారో చూడు, తాగిన మందు తెల్లారేటాలకు దిగిపోతుంది కానీ చేసిన పెంట పని ఎంటబడుతుంది తెల్లారినాక మరి. అందుకే ఎక్కువ తాగకుండా తాగినాక మాట జారకుండా నోటిని అదుపులో పెట్టుకుంటే ఈపులు వలగకుండా క్షేమంగా ఉండొచ్చు. ఏమంటారు?
ఆశగల్లమ్మ దోషమెరగదు, పూటకూలమ్మ పుణ్యమెరగదని ఎన్కోటో శాస్త్రం ఉంది. గసుంటి పనే చేసింది ఓ బ్యాంకులో పనిచేసేటామె. లక్కీ భాస్కర్ సినిమా చూసిండ్రా? అందులో హీరో లెక్కనే బ్యాంకుల పైసలు వాడుకొని షేర్ మార్కెట్లో పెట్టి కోట్లు వెనకేద్దాం అనుకున్నది. కానీ కథ అడ్డం తిరిగి ఇప్పుడు జైల్లా చిప్పకూడదు తింటాంది.
నమ్మినాన పోస్తే పుచ్చిబుర్రలైనట్టు బ్యాంకుల పైసలు భద్రంగా ఉంటాయని కష్టపడ్డ సొమ్ములన్నీ తీసుకుపోయి బ్యాంకులలో పెడితే చెదపురుగులు తిన్నట్టు బ్యాంకుల పనిచేసేటోళ్ళే కస్టమర్ల పైసలు తింటున్నారు. సర్కారు ప్రైవేట్ బ్యాంకులని తేడా ఏం ఉంటలేదు, చాలా మంది గంతకే మోపైతున్నారు. బ్యాంకుల మీద నమ్మికనే లేకుండా చేస్తున్నారు. రాజస్థాన్ కోటా కాడున్న ఐసిఐసిఐ బ్యాంకుల కస్టమర్ రిలేషన్షిప్ మేనేజర్ కోలు వెలగబెడుతున్న సాక్షి గుప్తా అనేటామె చేసిన పని చూస్తే ఇప్పటి సంది బ్యాంకుల పైసలు దాయాలంటే గుండెల దడ పుడుతుంది. బ్యాంకుల కస్టమర్లు దాచుకున్న ఫిక్స్డ్ డిపాజిట్ల సొమ్మును వాళ్ళకు తెలియకుండా కొట్టేసింది మాతాయిలి. ఒక్కటి కాదు రెండు కాదు 4,58,00,000 రూపాయలను ఇంటోళ్ళ పేరు మీద చుట్టాల పేరు మీద ఖాతాలు తెరిచి వాళ్ళ అకౌంట్లకు పంపింది. అగో గట్లెట్లా చేయొస్తుంది, రూపాయి తీస్తేనే సెల్లుకు మెసేజ్ పోతుంది కదా అని అంటే దంచనేర్చినమ్మ బుక్కనే రోదా అన్నట్టు సెల్లుకు మెసేజ్లు పోకుండా ఈమెనే బ్యాంకుల కస్టమర్ల సెల్ ఫోన్ నెంబర్లను మార్చేసి ఈమె చుట్టాల నెంబర్లు ఇంటోళ్ళ నెంబర్లు కస్టమర్ల అకౌంట్కు లింకు చేసిందట. ఇక అట్లా ఆమె పైసలు తీసుకున్న ముచ్చట కస్టమర్లకు తెలియకుండా మంచిగా జాగ్రత్త పడ్డది. చాలా మంది పైసలు ఫిక్స్డ్ చేస్తే ఇక అవేడికి పోతాయని చెప్పి చెకింగ్ చేసుకోరు కదా, అగో అట్లా ఆమె లాగం దొరికించుకున్నది. ఇక అట్లా ఆమె 2.5 ఏండ్లల్లో 41 మంది కస్టమర్ల గుండు గీకి 110 ఖాతాలు తెరిచి అందులోకెళ్ళి 4 కోట్ల రూపాయలను నలుసుకొని పోయిందట. ఫిక్స్డ్ డిపాజిట్ చేసిన కస్టమర్ల ఖాతాలు గడువుకు ముందుగానే క్లోజ్ చేసి 1,35,00,000 ఇంటోళ్ళ ఖాతాలకు పంపుకున్నదట. ఇక ఇట్లా ఇంకోటి ఇష్ట ఏంటంటే ఆమె అదే బ్యాంకులో 3.5 లక్షల పర్సనల్ లోన్ కూడా తీసుకున్నదట. 2.5 ఏండ్ల నుంచి బ్యాంకుల పందికొక్కు లెక్క కస్టమర్ల సొమ్ములు దోస్తుంటే ఆడిటింగులో కూడా బయటపడలేదంటే ప్రైవేట్ బ్యాంకులు ఏ తీరుల చక్కదనంగా పనిచేస్తున్నాయో చూడుర్రి. ఇప్పుడు కూడా కస్టమర్లు పోయి ఫిర్యాదు అయితే ఏందిరో కథ అని ఎంక్వైరీ చేస్తే గప్పుడు బయటపడ్డది, కానీ లేకుంటే ఇప్పుడు కూడా ఏం బయటపడకపోతుండే. అవో గన్నిగానం పైసలు ఏం చేసినావమ్మా తల్లి అని విచారణలు అడిగితే షేర్ మార్కెట్లో పెట్టినా మొత్తం లాస్ అయినా అని పిట్ట కథలు చెప్తున్నదట మా తల్లి. పరుల సొమ్ము పామసొంటిది ఎన్నటికన్నా కాటేస్తుందని తెలిసి కూడా ఇట్లా చేసిందంటే నేను పనిచేస్తున్న బ్యాంక్ అంటే మా తాత బ్యాంకే అనుకున్నట్టున్నది. మీకు కూడా ఇసొంటివి కావద్దంటే అందరికీ స్మార్ట్ ఫోన్లే ఉంటున్నాయి ఈ నడుమ. కాబట్టి బ్యాంకు యాప్లు డౌన్లోడ్ చేసుకొని ఎప్పటికప్పుడు స్టేట్మెంట్లు, లోన్లు, వడ్డీలు, ఫిక్స్డ్ డిపాజిట్ల డీటెయిల్స్ అన్నీ చూసుకోవచ్చు. ఇక యాప్ వాడుడు తెలియదంటే ఏటీఎంలో పోయన్న స్టేట్మెంట్ చూసుకోవాలి, లేదంటే అప్పుడప్పుడు బ్యాంకుకు పోయి స్టేట్మెంట్లు చూసుకొని రావాలి. అసలు మన పర్మిషన్ లేకుండా మొబైల్ నెంబరే మారవనీకి ఉండదు. ఈమె ఇంత అలకగా మార్చి పైసలు కొట్టేసిందంటే ఖచ్చితంగా కడమూల చేయి కూడా ఉండే ఉంటుంది. వాళ్ళ కథ ఏందో కూడా అరుసుకోవాలి. తండ్రి తంతెల మీద ఎగురితే కొడుకు కోనెట్లు ఎగిరిండు అన్నట్టు ఇంతకుముందు ఇదే బ్యాంకుకు సీఈఓగా కొలువెలుగా పెట్టిన చందా కోచర్ అనేటామె కూడా వీడియోకాన్ కంపెనీ తన లంచాలు తీసుకొని లోన్లు ఇచ్చిందన్న స్కామ్లో బయటపడి సీఈఓ పదవి ఊడగొట్టుకున్నది. ఇప్పుడు ఈ మహానుభావురాలు ఏకంగా 4.5 కోట్లు సైడ్ చేసింది. ఇట్లా బయటపడనోళ్ళు ఇంకెంతమంది ఉన్నారో పో.
హెలికాప్టర్ మీదికెళ్ళి పోతుంటే గాలి మోటార్ గాలి మోటార్ అనుకుంటా మెడల్ మీదికెత్తి చూస్తుంటే మస్తు మురిసేది. హైదరాబాద్కి వచ్చిన కొత్తలా విమానాలు కూడా కిందికెళ్ళి పోతుంటే ఇచ్చంత్రంగా చూసేది. ఇప్పటికింకా గాలి మోటార్లను దగ్గరికెళ్ళి చూస్తుంటే చాలా మందికి విచిత్రం అనిపిస్తుంది. అసుంటిది ఏకంగా కండ్ల ముంగట్టుకొచ్చి నడి రోడ్డు మీద దిగితే ఎట్లుంటుంది చెప్పుర్రి.
ఈడ నడి రోడ్డు మీద హెలికాప్టర్ దిగింది చూస్తున్నారా? మొగుల మీద ఎగిరే గాలి మోటార్ సీదొచ్చి కార్ పార్కింగ్ చేసినట్టు రోడ్డు మీద పార్కింగ్ చేసుడు ఏంద్రో అని రోడ్డు మీద పోయేటోళ్ళంతా బీరిపోయి చూసుకుంటా హెలికాప్టర్ దగ్గరకు ఉరుకొచ్చిర్రు. ఉత్తరాఖండ్లో చార్ధామ్ యాత్ర నడుస్తున్నది కదా, ఆ కేదార్నాథ్ పోయేటందుకు నలుగురు భక్తులు హెలికాప్టర్ ఎక్కిపోతున్నారట. అయితే నడుమిట్లా గాలి మోటార్కి ఏదో గడబిడి అయిందట. హెలికాప్టర్ కూలిపోయేటట్టున్నదని పైలట్ జప్పని ఎరకబట్టి గుప్తకాశీ దగ్గర మెయిన్ రోడ్డు మీద ఎమర్జెన్సీ ల్యాండింగ్ చేసిండు. ఇక నశివు మంచిగుండి ఎవరికి ఏం కాలే. ఇవాళ వీళ్ళంతా లేచిన గడియ మంచిదైనట్టున్నది. ఆ కేదారీశ్వరుడు వీళ్ళను మంచిగానే కేర్ చేసిండని చెప్పాలి. ముందే గుట్టల మీద ఇరుకిరుకు రోడ్లాయే. ఇక హెలికాప్టర్ రోడ్డు మీద దిగే వరకు అట్లకెళ్ళి ట్రాఫిక్ బాగానే జామ్ అయింది గడిసేపు. హెలికాప్టర్ నడిపించే కంపెనీ వాళ్ళు వచ్చి దాన్ని సగపెట్టుకొని మళ్ళీ తీసుకపోయారట.
పోలీసోళ్ళంటే అందరికి ఒక భయం ఉంటుంది. వాళ్ళ దాంట్లో కూడా కొంతమంది పబ్లిక్ను గట్ల భయపెట్టిస్తుంటారు. అరే తురే అని కొడతారు. పైరవీలు లేకుండా పైసలు లేకుండా పోయిన సామాన్యులనైతే మనుషుల లెక్కనే చూడరు, పురుగుల కంటే హీనంగా చూస్తుంటారు పబ్లిక్ను. ఇట్లా ఒక అపనమ్మకం బలంగా నాటకపోయింది అందరికీ. కానీ ఈ యూపీలా గోండు పోలీసులు మాత్రం గట్ల లేరుల్లా. వాళ్ళు చేసిన పని చూస్తే మీకు సెల్యూట్ సారు అంటారు.
పబ్లిక్ తోటి సెల్యూట్ కొట్టించుకునే పని చేసిరు కదా యూపీలున్న గోండా పోలీసోళ్ళు. ఇంటిల్లాదులను పోగొట్టుకున్న ఒక ఆడపిల్లకు పెళ్లి చేసి అన్నదమ్ములయ్యరు. గోండా జిల్లా ఎస్పీ సారే ఆ పెళ్లికి పెద్ద అయిండు. మహిళా పోలీసులే పెళ్లి పిల్లను తయారు చేసి మండపానికి తీసుకొస్తున్నారు చూడురి. పోలీసోళ్ళు చేసే పెళ్లిళ్ళు వేరే ఉంటాయి కానీ నిజంగా గిసొంటి పెళ్లిళ్ళు కూడా చేస్తారా అని మీకు అనుమానం రావచ్చు, అది సహజమే. అయితే ఈడ పోలీసోళ్ళు చేస్తున్న పెళ్లి వెనక పొంటి పెద్ద విషాదమే ఉన్నది. నెలన్నర కింద ఈ పెళ్లిోళ్ళ ఇంట్లో దొంగలు పడి పెళ్లి పిల్ల అన్న జీవి తీసిరట. పెళ్లి కోసం దాచిన బంగారం సొమ్ములు ఎత్తుకపోయారు. ఇక దాంతో ఆ బీద కుటుంబానికి దిక్కు లేకుండా అయిపోయింది. పాపం ఈ పెళ్లి పిల్ల అమ్మ నాయనలు ఇద్దరు ముసలోలేనట. ఇంటికి పెద్ద దిక్కు కొడుకే ఉండేనట. ఇక ఆయన జీవి తీసే వరకు ఇంటికి ఆదరువు లేకుండా అయిపోయింది. ఇక అలా పరిస్థితి మంచిగా లేదని తెలిసి పిలగానోళ్ళు పెళ్లి సంబంధం తెంచుకొని పోయిరట. ఈ సంగతి తెలిసినాక ఎస్పీ సార్కు కలుక్కు అన్నట్టు అయిపోయింది. ఎట్లయినా బీద కుటుంబానికి మనమంతా అండగా ఉండాలి, ఆడపిల్ల పెళ్లి చేసి పంపాలని డిసైడ్ అయిపోయిండు. పిలగానోళ్ళతోటి మాట్లాడి పోలీసు వాళ్ళే దగ్గరుండి అన్నను పోగొట్టుకున్న ఆడపిల్లకు ధూమ్ ధామ్గా పెళ్లి చేసి సాగదోలిరు. అన్నట్టు యూపీలో ఇసొంటి దొంగ పనులు చేస్తే వాళ్ళకు నెక్స్ట్ బర్త్డే ఉండదు కదా. ఇక ఒక నిరుపేద కుటుంబాన్ని దోసుకొని అలా బతుకులను శిల్లంకల్లం చేసిపోయిన దొంగల ముఠాల ఆరుగురిట్లా ఇద్దరిని ఎన్కౌంటర్లా ఖతం చేసిరు పోలీసులు. ఇక ఇంత భూమికి భారం తగ్గించిరట. ఇంకో నలుగురిని అరెస్ట్ చేసి ఇక జైలు వేసిరట.
పవర్లున్న పార్టీలు, అపోజిషన్ పార్టీల ఎమ్మెల్యే టికెట్లకు మస్తు డిమాండ్ ఉంటుంది. ఎన్నికలలో పోటీ పడి గెలవాలంటే పతారున్న పార్టీల తరపున బరిలోకి దిగాలి. ఇక టికెట్లు సంపాదిస్తందుకు మస్తు తనలాడుతుంటారు లీడర్లు. పైరవీలు చేస్తారు, పైసలు ఖర్చు పెడతారు, పార్టీ పెద్దల పాదపూజలు కూడా చేస్తారు. గట్లనే బీహార్ అసెంబ్లీ ఎన్నికలు రాబోతున్నాయి కదా, అక్కడ మాజీ CM Lalu Prasad Yadav sir RJD party ticket సంపాదిస్తందుకు ఏం చేసిండు చూడు గీ లీడరు.
ఇక చూస్తున్నారా ఈ అన్న ఏం చేస్తుండో? ఆర్జేడీ పార్టీ లీడర్ తేజస్వి యాదవ్ ఫోటోలను చౌరస్తాలున్న బోర్డుకు అడ్డబెట్టి కొబ్బరికాయలు కొట్టి పూజ చేసి అగరబత్తులు అంటించి మొక్కుతా ఉండు రోడ్డు మీద. బీహార్ రాష్ట్రం వైశాలి జిల్లాలో ఉంటాడట ఈ ఆర్జేడీ పార్టీ లీడరు. పేరు కేదార్ ప్రసాద్ అట. ఈ తాప ఎట్టబెట్టి ఆర్జేడీ పార్టీ తరఫున ఎమ్మెల్యే టికెట్ సంపాదించాలని లాలూ ప్రసాద్ సార్ కొడుకు మాజీ మంత్రి అయిన తేజ్ ప్రసాద్ యాదవ్ సార్ పేరు మీదున్న చౌరస్తాల ఓ నలుగురిని ఎంటేసుకొని వచ్చి ఫోటోలు అంటించి ఎర్రటి ఎండల సుర్రున కాలు గాలంగా దేవునికి పూజలు చేసినట్టు పూజ చేసుకుంటా మొక్కుతుండు. ఇక పూజ అయినాక ప్రసాదాలు వంచినట్టు మిఠాయిలు తినబెట్టిండు. డైరెక్ట్గా కలిసే ఛాన్స్ వత్తలేనట్టుంది అన్నకు. ఆ ఛాన్స్ వస్తే కాళ్ళు కడిగి పాదపూజ చేసి నెత్తి మీద నీళ్లు చల్లుకుంటుండే కావచ్చు. ఇక ఈ వీడియో చూసి బీహార్లో పిచ్చోళ్ళు ఎక్కువైతున్నారని కొందరంటే గిసొంటోళ్ళు మన లీడర్లు అవుతున్నారని ఇంకొందరు కామెంట్లు పెడుతున్నారు. అయినా ఎవలేమంటే ఏముంది కానీ లక్కు కలిసి వచ్చి టికెట్ వచ్చి ఎమ్మెల్యే అయితే కిక్కే వేరుంటుందా. ఇంతకీ అన్న పూజలు ఫలిస్తాయో ఈయన మొక్కే దేవుడు టికెట్ ఇస్తాడో చూడాలి.
ఇంటోడు దొంగల కలిసిండు అన్నట్టు ఒకాడ దొంగోడు ఇంటోళ్ళ దాంట్లో కలిసిపోయి పోలీసోళ్ళతోటే డ్రామాలాడిండు. అచ్చం సినిమా స్టైల్లా ఎవ్వరికి అనుమానం రాకుండా ఆస్కార్ లెవెల్ యాక్టింగ్ వండించిండు. గా దొంగోని నటనా కౌశలం మెచ్చుకొని నీకు పోలీస్ స్టేషన్లా ఘనంగా సన్మానం చేస్తాం రాబై అని మంచిగా తీసుకుపోయిర్రు.
సినిమాలలో చూసి ఇట్లా తయారవుతుర్రా, బయట చూసే సినిమాలలో సీన్లు పెడుతురా తెలియదు కానీ గిడొకడైతే దృశ్యం 4 అనే సినిమాకు సీక్వెల్ తీసేటంత కథ నల్లిండు. హనుమకొండ జిల్లా కమలాపూర్ మండలం వంగపల్లి కాడుండే సిలివేరు ప్రశాంత్ అనేటోడు ఆన్లైన్ గేముల పైసలు పోగొట్టుకుని బాగా అప్పుల పాలైండట. అలకగా పైసలు సంపాదించాలని క్యాంపస్ నౌకరు దొరకబట్టినట్టే ఊర్లోనే దొంగతనాలు చేసుడు సురువు చేసిండట. అట్లా ఊర్లోనే ఉన్న నలుగురు ఐదుగురు ఇండ్లల్లో పడి నగదు నగలు ఎత్తుకొని పోవుడు, జల్సాలు చేసుడు ఇదే పనట. ఇక అలవాటైన తీర్లా ఓ ఇంట్లో దొంగతనం చేస్తుంటే కడుపుతోటున్న ఆ ఇంటి ఆమె చూసింది. ఈమె బతుకుంటే నా బతుకే డేంజర్లా పడుతుందని ఆమెను కొట్టి ప్రాణం తీయ చూసిండు. కొడవలతోటి ఆమె మీద అటాక్ చేసిండట. ఇక ఆమె సోయి తప్పి పడిపోయినాక జీవి పోయిందనుకొని ఆమె మీద ఉన్న 3 తులాల బంగారం ఎత్తుకొని పోయిండు. మళ్ళీ ఏం నేరనంటే అయ్యో ఎంత ఘోరమయ్యా అని మందిరే కలిసిపోయి వచ్చి డయల్ 100కు ఫోన్ కూడా చేసి ఏలు పెడితే చప్పరియడు, ఎన్న పెడితే నాకాడన్నట్టు ఆస్కార్ యాక్టింగ్ చేసిండట. ఇక ఇంటోళ్ళు ఆమెను దవాఖానా తీసుకుపోయినాక వాని అసలు భాగవతం బయటపడ్డది. ఆమె సోయికి వచ్చినాక మన ఇంట్లో పడి దోసుకపోతుంటే నేను చూసినా అని నన్ను గొట్టి సంప చూసిండా ప్రశాంత్ గాడు. వాణ్ణి అయితే ఇడిచిపెట్టొద్దని ఆమె ఇంటోళ్ళకి చెప్పే వరకు ఏం బడే ఉండి ఎంత పని చేస్తీవురా వారి అని షాక్ అయిపోయి పోలీసు వాళ్ళకు ఫిర్యాదు ఇచ్చిరట. ఇక పోలీసు వాళ్ళు దొంగతాషిడి గారిని అరెస్ట్ చేసి 8 తులాల బంగారం రికవరీ చేసిరు. ఇప్పుడు చిప్పకూడు తినరాబాయ్ అని చెప్పి కమ్మగుంటుందని లోపటేసిరు. ఇన్నొద్దులు ఊర్లో వాడి దోస్తున్నది మనూరి ప్రశాంత్ గాడే అని తెలుసుకొని అటు ఊరంతా కూడా ఉలిక్కి పడ్డదట.
మనుషులు సింహాలకు ఎదురుపడ్డా మనుషులకే రిస్కు, సింహాలు మనుషులకు ఎదురుపడ్డా మనుషులకే రిస్క్ ఉంటుంది. కంట పడితే మీద పడి కోడిని నలిపినట్టే నలిపి తింటాయి. కానీ గీ సింహాన్ని చూడుర్రుల్లా ముంగట మటన్ బిర్యానీ పెట్టినా వద్దన్నట్టు ఎట్లా ఎక్స్క్యూజ్ చేసిపోయిందో గీ మనిషిని.
ఇక చూడు, పండుకున్న మనిషిని చూసుకుంటా పక్కకెళ్ళి ఎట్లా పోతుందో ఈ సింహము. ఫుడ్ తినే మూడు లేదన్నట్టే పోయింది ఆ పక్క పంటి. మరి మళ్ళేమనిపించిందో కానీ దగ్గరకు వచ్చి మురక చూసింది ఇట్లా ఎట్లుందో చూద్దాం టేస్ట్ అన్నట్టు. ఏం వాసన వచ్చిందో ఆ మనిషి తాన నచ్చలేనట్టుంది, సప్పుడు చేయక వెళ్ళిపోయింది ఇట్లా. మనోడు మంచి నిద్రలుండు గాని ఈ సింహం ఇట్లా దగ్గరకు వచ్చినప్పుడు మేలుకొస్తే ఏమైతుండేనో. మరి తిండి తినే మూళ్ళ లేదా, శనివారం పూట ఉపవాసం పెట్టుకొని మనుషులను ముట్టొద్దని ఒట్టిగిన పెట్టుకుందా ఈ సింహం. ఇంతకిది ఏడ జరిగిందో గానీ సోషల్ మీడియాలో మస్తు వైరల్ అవుతుంది సింహం వీడియో. ఈ మనిషి ఎవడో గానీ హౌస్ గట్టిగానే ఉన్నట్టుంది భూమి మీద ఇంకా.
ఇవాళ ఈరోజు మీ శ్రీలత పట్టుకొచ్చిన ఈ స్మార్ట్ ముచ్చట్లు మస్తు మస్తు వార్తలతో మళ్ళొస్తా. అదోదాకా ఏం చేస్తారు, చూస్తూనే ఉండండి TV9. నమస్తే.